సో వాయిస్ అయితే క్లారిటీ వినిపిస్తుందండి. వాయిస్ క్లారిటీ వినిపిస్తుందా? సో హైర్లో ఉండదు ఎవరు కూడా. వీడియోకి లైక్ చేయండి. హైర్లో ఉండదు, దయచేసి కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. వాయిస్ సరిగా వస్తుందో లేదో కామెంట్ చేయండి. వాయిస్ సరిగా వస్తుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వాయిస్ వినిపిస్తుందా మీకు? వాయిస్ వినిపిస్తే వినిపిస్తుందని కామెంట్ చేయండి. సో అవును గౌర్, ఓకే క్లియర్. సో ఫ్రెండ్స్, మనకి ఈ వీడియో చేయడానికి అయితే మెయిన్ కారణం ఏంటంటే, నేను ఒక సంవత్సరం నుంచి అయితే diamond hunting గురించి అయితే వీడియోలు చేసినాను. దరిదాపు 100 వీడియోస్ అయితే చేశాను. చాలా కష్టపడి వీడియోలు చేశాను. అసలు యూట్యూబ్ను స్టార్ట్ చేయడం కూడా ఏంటంటే, నేను గతంలో ఒక diamond హంటర్ అనమాట. ఆ హంటింగ్ మీద ఎంతో ఇష్టం మక్కువతోనే ఒక diamond hunting ఛానల్ పెట్టాలి అన్న కాన్సెప్ట్తో అయితే నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఇబ్బంది, చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ రకరకాలుగా అయితే వచ్చాయి. సో వాటిని ఏమి కూడా నేను పట్టించుకోలేదు.
అలాంటిది ఈరోజు ఏంటంటే అన్న చాలా నేను ఇప్పుడు ఎంత కష్టపడి వీడియోలు చేసినా కూడా మ్యాక్సిమం 10K, 15K, 20K తప్ప అసలు వ్యూస్ రావట్లేదు అనమాట. దరిదాపు వ్యూస్ రాకపోయినా దరిదాపు సంవత్సరంన్నర టర్మ్ చేతి నేను నా ఛానల్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉంటా కూడా. అయితే రీసెంట్గా కొద్దిగా ఫైనాన్స్ ఇష్యూ వల్ల నేనైతే diamond హంటింగ్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఎటు వెళ్ళినా కూడా నాకు అమౌంట్ అనేది కొద్దిగా ఛార్జ్ అవుతూ ఉంది. నేను పెట్టే అమౌంట్ కంటే యూట్యూబ్ నుంచి మనకు వచ్చే రెవెన్యూ కంటే నేను వీడియోల కోసం పెట్టే అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఎక్కువైనా కూడా నేను ఎక్కడా కూడా diamond hunting videos చేయడం అయితే మానలేదు. సో diamond హంటింగ్తో పాటు కూడా ఇప్పుడు మీకు ఇంకా అంటే ట్రెండింగ్ కంటెంట్ కానీ, రోస్టింగ్ కానీ, లేటెస్ట్ ఇంటర్వ్యూలు కానీ చేద్దామని నేను అనుకుంటున్నాను. diamond కంటెంట్ వీడియోల్లో మీరు ఎట్లయితే సపోర్ట్ చేశారో ఈ వీడియోలు కూడా అట్లే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సినీ నిర్మాతలు అంటే సినీ హీరోలు ప్రముఖులు ఉంటారు కదా, వాళ్ళు పుట్టి పెరిగిన ఊరు విలేజ్లు కూడా మీకు మన ఛానల్లో చూపిస్తాను అనమాట. కొత్తగా రీసెంట్గా మన సీనియర్ నటులు కత్తి కాంతారావు గారు పుట్టిన విలేజ్ వాళ్ళ ఊరు వాళ్ళ ఇల్లు అయితే చూపించాను. ఆ వీడియోని కూడా చూడండి. చూసి diamond వీడియోలో ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో నాకు మీ అందరి సపోర్టు ఇస్తారని నేను అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు లేకపోతే నేను లేను. చాలా కష్టపడి అయితే నేను వీడియోలు చేశాను. రీసెంట్గా ఒక వీడియో అయితే చేసినా సరే అది నేను తెలిసే తెలియక చేశాను కాబట్టి దానికి నేను క్షమించమని మీ అందరిని అడుగుతున్నాను. సో ఇక నుంచి అయితే అందరికి నచ్చే మంచి కంటెంట్ అయితే మేము ముందుకు వస్తా. మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సపోర్టు ఇట్లా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో వినిపిస్తుంది కానీ సో మీకు ఎట్లాంటి కంటెంట్ కావాలన్నా కూడా నేను అదే ఆ టైప్ ఆఫ్ కంటెంట్ అయితే నేను చేయడానికి ప్రయత్నిస్తానండి. ఖచ్చితంగా diamond వీడియోస్ చేసుకుంటూనే ఇటు రోస్టింగ్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, మన సినీ నిర్మాతల ప్రముఖులు ఇల్లు వాళ్ళ ఊరైతే వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. మీ యొక్క సపోర్టు, మీ యొక్క ఆదరణ అయితే నాకు కావాలి. దయచేసి ఈ విషయాల్లో మీరు మరింత సపోర్ట్ చేస్తారైతే నేను అనుకుంటున్నాను. సో అయితే రీసెంట్గా diamond కంటెంట్ చేస్తున్నా కూడా చాలామంది అయితే నాకు బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారండి. నేను ఎక్కడా కూడా ఈ రోజు కూడా కంటెంట్ మిస్యూజ్ చేయలేదు, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా ఇంతవరకు diamond ఛానల్లో ఏ కంటెంట్ క్రియేటర్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే నేను చూశాను, ఎవరిని అడిగినా కూడా వాళ్ళు నాతో చాలా చాలా సందర్భాలు మన సబ్స్క్రైబర్లు నాతో చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. సో దాంతోపాటు నేను ఇప్పుడు కూడా కొత్తగా వచ్చే వీడియోలు కూడా మంచిగా ఆదరిస్తారైతే నేను ఎంత కోరుకుంటున్నాను.
సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన ఛానల్లో all type of content videos అయితే వస్తాయి. diamond కంటెంట్ వీడియోలతో పాటు అన్ని రకాలకు సంబంధించి వీడియోస్ అయితే ఉంటాయి. diamond కంటెంట్ని ఏ విధంగా సపోర్ట్ చేశారో అదేవిధంగా ఈ ఛానల్ కూడా ఇలాంటి వీడియోస్ అంటే మన ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ, ఇంటర్వ్యూ వీడియోస్ కానీ, ట్రెండింగ్ వీడియోస్ ఏ వీడియోస్ అయినా అలాగనే ఆదరిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. అయితే రీసెంట్గా కత్తి కాంతారా వీడియో పెట్టాను. దయచేసి ఆ వీడియోని లైక్ చేసి మీరు ఏ ఊరు నుంచి ఆ వీడియో చూస్తున్నారో ఆ విలేజ్ పేరు, మీ పేరు అయితే కామెంట్ చేయండి. సో ఉంటానండి. ఖచ్చితంగా మళ్ళీ 3 డేస్ బ్యాక్ అయితే ఒక ఇంటర్వ్యూతో మీ ముందుకైతే రాబోతున్నాను. సామాన్ లాంటిదనైతే ఖచ్చితంగా వీడియో చేస్తున్నాను. ఆ వీడియో దరిదాపు ఒక 4-5 రోజుల్లో వస్తుంది. ఒమేగా జగ్గయ్యపేట అన్న, ఓకే నాన్న, మీ అందరి సపోర్ట్ కావాలని నేను అడిగేది ఏంటంటే చాలా కష్టపడి అయితే నేను వీడియోలు చేస్తున్నాను. చాలామంది అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టగానే నా తోటి తిరిగే వాళ్ళే ఆ యూట్యూబ్ ఛానల్ అంటే ఈడంట అని రకరకాలుగా అన్నారు, ఈడెక్కడా కూడా చల్లరని. మా ఊర్లో కూడా నన్ను సపోర్ట్ కూడా ఎవరు చేయలే. మా ఊర్లో సపోర్ట్ చేయకుండా మీరు ఎక్కడ నుంచో వచ్చి నా ఛానల్ చూసి, నా వీడియోలు చూసి చాలామంది సపోర్ట్ చేసి ఈరోజు అయితే 50,000 మందికి సబ్స్క్రైబర్లకి అయితే రీచ్ కాబోతుంది మన ఛానల్. ఎంతమంది సపోర్టర్, ఎంతమంది సబ్స్క్రైబర్లు నన్ను నమ్మి నాకు ఇట్లా అవకాశాన్ని ఇచ్చారు. మీ అవకాశాన్ని నేను ఎప్పుడూ వమ్ము కూడా చేయను. కాకుంటే ఏంటంటే ఫ్రెండ్స్, diamond కంటెంట్ విషయాల్లో వాటికి చాలా ఇబ్బంది ఉన్న వాటికి వాస్తవం. ఎందుకంటే నేను కంటెంట్ ఎంత కంటెంట్ చేసినా కూడా దరిదాపు 15 నుంచి 20 ఏళ్ళు వ్యూస్ కంటే ఎక్కువ రావడం లేదు. రాకపోయినా కూడా నేను ఆ కంటెంట్ చేసుకుంటూనే ఇంటర్వ్యూ వీడియో చేస్తాను. మన సినీ ప్రముఖుల ఊర్లు, వారు పుట్టిన ఇల్లుల గురించి ఇంకా అంటే కొత్త కొత్త కంటెంట్ అయితే మీ ముందుకు రాబోతాను. ఖచ్చితంగా దానికి మీ అందరి సపోర్ట్ అయితే కావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటే అయితే ఖచ్చితంగా నేనైతే ముందుకెళ్తాను. ఇక ముందు ఏ విధంగా సపోర్ట్ చేశారు ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. మీరు లేకపోతే నేను లేనన్న విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. మీరుంటేనే నేనున్నాను. ఎందుకంటే మీరు అంటారు కదా మహానుభావుడు సమాజం చేయాలంటే, మీరుంటేనే నేనున్నాను, మీరు లేకుండా అయితే నేను లేను. సో ఇక ముందు కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. రీసెంట్గా నేను వీడియో అయితే పెట్టాను, మంచి కంటెంట్. కాంతారావు గారు సీనియర్ నటులు అంటే ఎవరైనా కానీ పూర్వకాలం సినిమాలు అంటే 1990లో ఎవరైతే సినిమాలు చేశారో కాంతారావు, కత్తి కాంతారావు గారు రీసెంట్గా వీడియో అయితే చేసినాను అన్న. వీడియో మంచిగా తీసినాను, కష్టపడి తీసినాను. వీడియో చూడండి అన్న, చూసి లైక్ చేయండి అన్న. గత వీడియోలో ఏ విధంగా చూశారో అదే విధంగా ఈ వీడియోని కూడా ఆదరిస్తే ఏంటంటే నాకు ఒక మంచి బూస్టింగ్ ఇస్తుంది. నేను మీ నుంచి అయితే నేను ఏం కోరుకోవట్లేదు, మీ నుంచి మీ వంతు మీరు నాకు సహకరించండి. నేను నా వంతు మీకు మంచి మంచి కంటెంట్ వేయడానికే నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను, దాని గురించి నిరంతరం శ్రమిస్తూనే ఉంటాను అనమాట. సో ఈ విషయం మీతో పంచుకుందామని, ఎందుకంటే బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా దరిదాపు 50,000 మంది ఫ్యామిలీ ఉన్నారు. మీరు ఇప్పుడు నా ఫ్యామిలీగానే నేను భావించినాను. సో మీ అందరికీ ఒక విషయం చెప్దాము, ఎందుకంటే నా బాధ ఏందో మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా మీరు ఏ విధంగా రిసీవ్ చేసుకోగలరని నేనైతే నా మనసులో అయితే బాధ అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అన్న. ఈ వీడియోనా diamond కంటెంట్గా వీడియోలు చేస్తా, దాంతోపాటు ఈ వీడియోలు కూడా ఆపను. కానీ అన్ని వీడియోలతో పాటు ఏ వీడియో చూసినా, ఏ వీడియో పెట్టినా కూడా చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. ఇది ఒక్కటే మీ నుంచి అయితే నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై హింద్.